ఈ గల్ఫ్ బతుకులు వేస్ట్ రా బాబు నిజంగా. కచ్చర లైఫ్ ఈడ. ఏం లేదు ఈడ, ఎంత ఎక్స్పెక్ట్ చేసినా కూడా ఏం లేదు. అయితే జాబ్ ఆఫర్ ఒకటి ఉందన్నమాట. అంటే వాళ్ళన్నా చూడుర్రి అది ఇది అన్నాడు. అంటే వాడు మన లెక్క వర్క్ చేయాలి, వాళ్ళు చెప్పినట్టు చేయాలి. వానికి ఏమైనా కంప్లైంట్ వచ్చిందంటే సీదా మనల్ని అంటాడు. మనకి ఎందుకురా బాబు, ఏ లేదు వాళ్ళని ఉంటాయి ఇప్పుడు నాకేం అవసరం. ఇప్పుడు వాడు ఓకే ఎంతోమంది అడుగుతారు ఇంటికాడ, అరే వాడు ఖాళీ ఉన్నాడు కదా వానికి చెప్తే వాడు చేసుకుంటే లైఫ్ కొందన సెట్ అవుతుంది కానీ మనం ఆలోచన చెప్తాం. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి, మంచిగా దుబాయ్ మావేతో మనకాడ మంచిగా లక్షల సాలరీ వస్తుంది, తక్కువ అవర్స్ ఉంటాయి డ్యూటీ అవర్స్ అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. వాళ్ళు ఏంటిది కొందరు ఉంటారు కదా ఎనిమిది గంటల డ్యూటీ చేసిన వాళ్ళను వాళ్ళతోనే అనుకుంటారు అన్నట్టు, అబ్బా వానికి వస్తున్నాయి కదా యాభై వేలు తక్కువ డ్యూటీ ఎక్కువ పైసలు అని. వాడు ఈడికి వచ్చినాక ఏమవుతుంది, పన్నెండు గంటలకు మించి పని చేయాలి. ఇప్పుడు చుట్టీలు అనేది తీసి పారేసారు. అది వానికి ఇక పానం ఇలక పీకుతుంది. ఇక చుట్టీలు ఉండయి ఏముండయి, ఇంత దారుణమా అదా ఇదా అనుకోని నేను చెయ్య అంటాడు. వాడు వీసా వన్ ఇయర్కి ఇచ్చినాక నేను చెయ్య అంటే వాడు ఎట్లా ఊరుకుంటాడు? అప్ప లెక్క కూడా లేవు. ఇప్పుడు సచ్చినట్టు చేయాలి. అప్పుడు టూ ఇయర్స్కి చేసిన వాళ్ళు ఇప్పుడు వన్ ఇయర్కి చేసారు. టూ ఇయర్స్ వచ్చినట్టు చేయాల్సి వచ్చేది అప్పట్లో. వన్ ఇయర్ అన్న చేయాలి, వన్ ఇయర్ ఏం ఊరుకోరు. ఇప్పుడు పోవాలనుకుంటే ఆ వీసా పైసలు మొత్తం పే చేసి పోవాలి. అది ఒక్కటే కాదు, నీ రూమ్ ఈ వాడు ఏమేమి పే చేసిన కంపెనీ నీకు ప్రతి ఒక్కటి రూపాయితో సహా వాడు కట్ చేసుకున్న తర్వాతనే నిన్ను పంపిస్తాడు, లేకపోతే అస్సలుగా పంపించరు. అప్ప లెక్కలు రూల్స్. సో అది మెయిన్, ఇదే వాళ్ళకి అర్థం అవుతలేదు.